ఫస్ట్ టైం అయితే ఈ కర్రీ ట్రై చేశాను. చామగడ్డ పులుసు పర్ఫెక్ట్గా వచ్చింది.
నేను
ఎప్పుడు కూడా ఈ కర్రీ తినలేదు, చేయలేదు. ఫస్ట్ టైం try చేశాను, బాగా వచ్చింది. నేను ఎలా చేశానో మీకు చూపిస్తాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు యాడ్ చేసుకొని కొంచెం శనగపప్పు యాడ్ చేసుకొని పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా, కొన్ని ఆనియన్ వేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు మంచిగా మగ్గించుకోవాలి.
జీలకర్ర గైడలే
మగ్గుతుండగానే నేనైతే ఫస్టే బాయిల్ చేసి అయితే పెట్టుకున్నాను. చామగడ్డలను కొన్ని వాటర్ పోసి ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇంకా
ఉడికించుకొని పెట్టుకుంటే పొట్టు అనేది పైన తోలు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇలా తీసి పెట్టుకొని కొంచెం సన్నగా కట్ చేసుకొని అయితే పెట్టుకున్నాను. తర్వాత అదే కడాయిలో మగ్గిన తర్వాత మళ్ళీ మనం కట్ చేసి పెట్టుకున్న ఇందులో యాడ్ చేసుకొని కొంచెం పసుపు వేసుకొని కొంచెం వేగనివ్వాలి.
చామగడ్డ
అలాగే మిర్చి పౌడర్, కొంచెం ధనియాల మసాలా కూడా యాడ్ చేసుకోవాలి.
మసాలా
మసాలా మిర్చి పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అలా స్లిమ్లో పెట్టుకొని మంచిగా గోలనిచ్చిన తర్వాత ఇందులో చింతపులుసును అయితే యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు చింతపులుసుకు ఒక కప్పు వాటర్ అయితే యాడ్ చేశాను.
కోవాలి.
ఇందులోనే కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుని ఒక చిన్న బెల్లం ముక్కనైతే యాడ్ చేశాను.
ఇంకా
చామగడ్డ పులుసును బాగా మరగనివ్వాలి. ఇలా బాగా మరిగి పూర్తిగా దగ్గర పడే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, మొత్తం దగ్గర పడింది. కర్రీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.
నా వంటలకైతే
వంక పెట్టకండి. నేను ఎలా ట్రై చేశాను, ఎలా చేశాను అని చూపించాను అంతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి ఇలా ట్రై చేసి చూడండి, కర్రీ బాగుంటుంది.
ఒకసారి చేసుకోండి.
బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.